Welcome to our channel. ఈ వికారినామ సంవత్సరంలో ఈ రాశుల వారు చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం. ఈ నాలుగు రాశుల వారు ఈ సంవత్సరం అంతయు కూడా సాధ్యమైనంత వరకు ఏ పని చేయకపోవడమే చాలా ఉత్తమం. తాము ఇప్పుడు చేస్తున్న పని మాత్రమే చేసుకోవాలి. కొత్త కొత్త పనులు ప్రారంభం చేయకపోవడమే మంచిది. ఏ పని ప్రారంభం చేసినా దానిలో ఆర్థిక పరమైనటువంటి నష్టాలు వచ్చి తీరుతాయి. ఇంటిలో ఏ ప్రయత్న కార్యక్రమాలు చేద్దామన్నా అనేకమైనటువంటి విఘ్నాలు జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఆయుర్భంగం కూడా జరిగే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి ఈ రాశుల వారికి. వాహనాల విషయంలో ప్రమాదం జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా తమ తమ వాహనాలను నడుపుకోవడం చాలా ఉత్తమమైనటువంటి విషయం. పిల్లల విషయంలో చాలా కేరింగ్ తీసుకోవాలి. ఇలా చదువుల విషయంలో మారం చేస్తూ ఉంటారు. వ్యాపార పరంగా కూడా లాభాలు చాలా తక్కువగా వచ్చే అవకాశాలు ఈ సంవత్సరం కనిపిస్తున్నాయి ఈ రాశుల వారికి. అందుచేత ఈ నాలుగు రాశుల వారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కోర్టు సమస్యలు సాధ్యమైనంత వరకు వివాదంలో లేకుండా పరిష్కరించుకోవాలి. లేదా వచ్చే సంవత్సరానికి వాయిదా వేసుకోవటం చాలా ఉత్తమమైనటువంటి మార్గం. అలాగే విదేశీ చదువులు చదివే విద్యార్థులకు కూడా చాలా అనుకూలత అనేది తక్కువగా ఉంది. వ్యవసాయదారులకు కూడా అనుకూలత అనేది తక్కువగానే కనిపిస్తుంది. ఏ పంట వేస్తే లాభం వస్తుందో అవే వేసుకోవాలి. ఏ పంట నష్టమో తెలుసుకొని ఆ యొక్క విధానాన్ని అనుసరించి వేయకపోవడమే ఉత్తమం. ఇక గృహంలో వివాహ ప్రయత్నాలు కూడా వాయిదా పడుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి బయట వ్యక్తుల నుంచి కూడా అవమాన భారాన్ని ఎదుర్కొనడానికి కొన్ని కొన్ని అవకాశాలు ఉన్నాయి. అలాగే మీరు ఏవైతే నూతనమైనటువంటి ప్రయత్నాలు రాజకీయంగా చేస్తున్నట్లయితే దానిలో ఒకవేళ గెలిచినా సరే మంత్రి పదవులు కానీ నామినేటెడ్ పోస్టులు కానీ రావడానికి చాలా తక్కువ అవకాశాలు అనేవి ఉన్నాయి. ఇంకా నిరుద్యోగులు చాలా కష్టపడాలి. తాము ఆశించినటువంటి ఉద్యోగాలు రాకపోవచ్చు. అయితే దూర ప్రాంతాలకు వెళితే మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఇలా ఈ నాలుగు రాశుల వారికి చాలా చాలా తక్కువగా ఉండేటటువంటి ఫలితాలు అనేవి తక్కువగానే కనిపిస్తున్నాయి శ్రీ వికారినామ సంవత్సరంలో. అందుచేత ప్రతి ఒక్కరూ కూడా ఈ నాలుగు రాశుల్లో పుట్టినటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆ నాలుగు రాశుల వారు ఎవరంటే, ఒకటి మిథున రాశి, రెండు కన్యా రాశి, మూడు ధనస్సు రాశి, నాలుగు కుంభరాశి. ఈ నాలుగు రాశుల వారు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరాలు ఎంతైనా ఉన్నాయి. వికారినామ సంవత్సరంలో రాశుల వారు కొత్త కొత్త పనులు ప్రారంభించకుండా ఓర్పుతో ఉన్నట్లయితే అన్ని మంచి ఫలితాలు జరుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.